Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
కావలి పట్టణంలో ముసునూరు నుండి పసుపులేటి కార్యాలయం వరకు స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ తన సైన్యంతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పసుపులేటి కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ తన మేనిఫెస్టోను విడుదల చేశారు. ఈ మేనిఫెస్టోలో కావలి నియోజకవర్గంలోని ప్రజలందరికీ ఉపయోగపడేలా ఈ మేనిఫెస్టో రూపొందించడం జరిగిందని ఆయన అన్నారు. మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్ని హామీలను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే అందజేస్తారని ఆయన అన్నారు. మేనిఫెస్టోలో పొందుపరిచిన ఏ పథకం అమలు చేయకపోయినా నా మీద క్రిమినల్ చర్యలు తీసుకునే విధంగా అగ్రిమెంట్ని కూడా రెడీ చేయడం జరిగిందని ఆయన అన్నారు. కనుక కావలి నియోజకవర్గం ప్రజలందరూ రాబోయే 2024 ఎన్నికల్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ఆశీర్వదించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో దావులూరు శ్యాంసన్, గుర్రం కొండ అరుణ్, అలహరి హేమంత్, మైనంపాటి జగదీష్, షేక్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఏ పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా, సుధాకరుడు ఉన్నాడు అండా దండా, తగ్గేదే లేదు ఇక పదరా కొండ, తగ్గేదే లేదు ఇక పదరా కొండ. ప్రత్యర్థుల గుండెల్లో గుబులే పుట్టించెను, కావలినలు దిక్కుల్లో సమర శంఖమోదెను, స్వతంత్రంగా ఎన్నికల బరిలోన నిలిచెను. పట్టు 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 పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా.
అదేవిధంగా కులాలు కాదు, అగ్రవర్ణం అంటే ధనవంతులని అర్థం, కులాలు కాదు. ఇక్కడ డబ్బున్న వాడు ఏం చేస్తున్నాడంటే పేదవాడిని రక్తం పిండడం ఎలాగా, వాడిని ఎరైయటం ఎలాగా, లాగటం ఎలాగా, చేపను పట్టుకుని తినేయడం ఎలాగని ఎరవేసేస్తున్న మనలో మనకందరికీ పెట్టి. అలాంటి సందర్భంలో నేను ఇండిపెండెంట్ గా ఉంటే నేనేం చేస్తాను, భయం లేకుండా ఇంతమంది సైనికుల్లాగా ఒక టాచలాగా నా చుట్టూ ఉన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మీరు ఎంతైతే నమ్మి కవచంలాగా నా దగ్గరకు వచ్చారో అదేవిధంగా మీ అందరి కోసం నా ప్రాణాన్ని పణంగా పెట్టని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ కాపాడుకుంటూ చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మన మేనిఫెస్టోని మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ మేనిఫెస్టోని నేనే కాదు, మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ దీన్ని అమలుపరచడానికి కృషి చేయాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా. నిర్మాణం చేయడం జరుగుతుంది ప్రతి మండల హెడ్ క్వార్టర్లో. ఈ యొక్క రైతు సేవా కేంద్రం ప్రత్యేకతలు ఏంటంటే, రైతు సేవా కేంద్రంలో రైతులకు ఉచితంగా అధునాతకమైన పరికరాలు మరియు సాగు యంత్రాలు, ట్రాక్టర్లు అందించబడతాయి ఉచితంగా. రైతులకి అధునాతకమైన వ్యవసాయ పద్ధతులపై ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది. అలాగే రైతులకు విత్తనాలు ఇవ్వడం మొదలు సాగుకు అవసరమైన ఎరువులు, పురుగు మందులు ఈ రైతు సేవా కేంద్రంలో అందుబాటులో ఉంటాయి ఉచితంగానే. పంట వచ్చిన తర్వాత విక్రయించుకునేందుకు కూడా అవసరమైన ఏర్పాట్లు చేస్తారు. ఈ సాయిల్ టెస్ట్ ల్యాబ్ను కూడా ఉచితంగా అందిస్తున్నాం. లాభాపేక్ష లేకుండా రైతులకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. విత్తనాలు ఇచ్చింది మొదలు పంటను కొనుగోలు చేసే వరకు రైతు సేవా కేంద్రాన్ని బాధ్యత. ఉద్యాన వ్యవసాయ పంటలపై ఆధారపడిన రైతులకు రైతు సేవా కేంద్రాల ద్వారా ప్రత్యేక శిక్షణ ఇచ్చి ప్రతి మండల కేంద్రంలో అధునాత సదుపాయాలతో మార్కెట్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదంతా రైతులకి ఉచితంగా నా సొంత నిధులతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాడి రైతులకి 3 లక్షలు లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి ఒక ఆవుని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అవునా చెప్తారు కదా? 2019 నుంచి ఇప్పటి వరకు నేను ఓడిపోయిన తర్వాత కూడా ఎన్నో స్కూళ్ళు డెవలప్మెంట్ చేశాను, ఎన్నో గ్రామాలకి వెలుగునిచ్చాను, సైడ్ కల్లాలు చేశాను, పిల్లల్ని చదివించాను, హాస్పిటల్ పెట్టాను, ఎన్నో వంద కోట్లు ఖర్చు పెట్టి నియోజకవర్గాల్లో పనిచేశా. ప్రతి రూపాయిని నేను చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏం పనిచేస్తానని చెప్పాను మీ అందరూ కూడా చూపిస్తాను. ప్రతి గ్రామంలో, ప్రతి గడపలో మీ అందరూ తెలిసే ఉంటుంది, తెలుసా లేదా?
తెలుసా లేదా? ఎందుకు చేస్తున్నానంటే నేను పేదరికాన్ని నిర్మూలించడానికే వచ్చాను. నేను రాజకీయం చేయడానికైతే మీకు తెలుసు, రాజకీయ నాయకులు ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ఏ పార్టీకి పార్టీకి టికెట్ తెచ్చుకుంటారు. టికెట్ తెచ్చుకొని 2 రోజులు మంచి ఎక్కడి నుంచో ఒక లారీ తెలుసుగా మీకు, అది తెప్పించేస్తారు. తర్వాత మన మధ్యలో ఉండే వాళ్ళని ఇద్దరు అన్నదమ్ముల్ని విడదీసి ఈ పార్టీకి కూడా ఆ పార్టీకి ఒకరిని పెట్టేసి వాళ్ళిద్దరు కొట్లాట పెట్టి వానికి కొంత డబ్బు వీళ్ళకి కొంత డబ్బు ఇచ్చేసి వీళ్ళిద్దరిని కొట్లాట పెట్టి మధ్యలో చూసి గెలిచేస్తారు. ఇదేనా జరిగేది కాదా? ఇదేనా జరిగేది? అవునా? దీనికి మనం అంతా మోసపోతున్నామా లేదా? మోసపోతున్నామా లేదా? కాబట్టి నేను చెప్పేది క్షుణ్ణంగా వినండి. మీరు ఇదే విధంగా మోసపోయి 2 సార్లు మీరు ఒక వ్యక్తిని గెలిపించారు. ఒక వ్యక్తిని 2 సార్లు గెలిపించారు. ఈరోజు మీకు న్యాయం జరిగిందా? జరిగిందా? చెప్పండి, జరిగింది చెప్పండి. నాకేమి ప్రతాప్ రెడ్డి గారు నాకేం శత్రువు కాదు వ్యక్తిగతంగా, ఆయన నేనేమి ఆయన శత్రువు కాదు. కానీ సిద్ధాంతపరంగా మాత్రం నాకు ఆయన శత్రువు. ఎందుకంటే ప్రజల రక్తాన్ని దోచుకున్నటువంటి వాడు కాబట్టి నాకు శత్రువు. ప్రజల రక్తాన్ని దోచుకున్నాడు కాబట్టి సిద్ధాంతపరంగా నాకు శత్రువు. అదేవిధంగా ఇంకొక వ్యక్తి వచ్చాడు మళ్ళీ, రక్తం కాదు శవాల్ని మాంసం నరనరాలు మాంసం పిండి తినేది నరరూప ఇంకొక వచ్చాడు. అవునా? వీళ్ళిద్దరి నుంచి ఈ బలహీన వర్గాల్ని కాపాడడానికి నేను కూడా బలహీనుడిని చెప్పి ఈ పార్టీలందరూ నువ్వు చాలా బలహీనుడివి, నువ్వు పనికిరావు, అట్టడుగు అణగారిన కులాల్లో పుట్టావు, నువ్వు బీసీవి, పనికిరావు అని చెప్పని నన్ను మెడబెట్టి నెట్టేస్తే కూడా నా జాతి బిడ్డల కోసం నేను ఖచ్చితంగా నిలబడి వాళ్ళందరినీ పైకి తీసుకోవాలని చెప్పి ఈ యొక్క బలమైన పార్టీలు కూడా ఎదుర్కొని నేను ధీటుగా నిలబడి మీ అందరి కోసం ఇక్కడ ఉన్నాను. నేను.